Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా అలా చాలా త్వరగా అయిపోయే క్యారెట్ సాగు హల్వా ఎలా తయారు చేయాలో చెప్తానండి. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, కలర్ఫుల్గా. దీన్ని ఒక్కసారి కనుక మీరు ట్రై చేసి మీ పిల్లలకి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి. అంత బాగుంటుంది. నోట్లో వేసుకోగానే చాలా స్మూత్గా కరిగిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఫిదా అవ్వాల్సిందే. ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్ వరకు పెద్ద సగ్గుబియ్యం తీసుకోవాలండి. తీసుకుని దీన్ని మెత్తని పౌడర్లా చేసుకుని పెట్టుకోవాలి. మీ దగ్గర చిన్న సగ్గుబియ్యం ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పెద్ద సగ్గుబియ్యం ఉంది, అది తీసుకున్నాను అనమాట. దీనిలోకి వన్ కప్ వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకుని మెత్తని పేస్ట్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని బాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ రకంగా బ్లెండ్ చేసుకోవాలి. ఒకవేళ గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని మీరు పేస్ట్ చేసుకోండి. తర్వాత ఏ కప్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఇందులోంచి పాలు వస్తాయి కదా, మనం కొబ్బరి పాలు ఎలాగైతే ఫిల్టర్ చేసుకుంటామో అలాగే సేమ్ దీన్ని కూడా ఉంటే క్లాత్లో వేసుకుని మీరు సెపరేట్ చేసుకోవచ్చు పాలు, లేదంటే ఇలా స్ట్రైనర్లో పెట్టుకుని సెపరేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ రకంగా చిక్కటి పాలు అయితే ఉండాలండి. దీనిని మనం ఒక సగ్గుబియ్యం తీసుకున్నాం కదా పేస్ట్, అందులో వేసుకుని ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుని దీన్ని ఒక స్ట్రైనర్లో మనం బాగా వడకట్టుకోవాలి. వడకట్టుకునేటప్పుడు మనం వాటర్ ఇంకా యాడ్ చేయకూడదండి. ఇది చిక్కగా ఉంటేనే మనకి స్వీట్ చాలా త్వరగా అనేది అయిపోతుంది అనమాట. దీన్ని ఉండలు లేకుండా కలుపుకొని ఇలా స్ట్రైనర్లో వేసుకుని బాగా మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్నప్పుడు వేస్టేజ్ వస్తుంది కదా, ఆ వేస్టేజ్ అంతటినీ కూడా మనం సెపరేట్గా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి, దాని అవసరం ఉండదు. పాలైతే మాత్రం తీసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా చిక్కటి పాలైతే తీసుకోవాలండి, మరీ పలచగా వద్దు, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె కానీ లేదంటే ఇలా నాన్ స్టిక్ ప్యాన్ కానీ తీసుకుని అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న క్యారెట్ కొబ్బరి పాలు ఉన్నాయి కదా, సగ్గుబియ్యం కలిపినవి, ఇవన్నీ కూడా వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే మనం దీన్ని చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మాత్రమే దీన్ని గరిటతో తిప్పుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మనం దగ్గరుండి చేసుకున్నా కూడా పర్వాలేదు, కానీ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు, మాడిపోతుంది అనమాట. అలాగే టేస్ట్ కూడా అంత బాగుండదు. సో సిమ్లో పెట్టుకుని మనం దీన్ని అలా గరిటతో కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడింది అని అనిపించిన తర్వాత మనం ఒక కప్పు వరకు షుగర్ తీసుకోవాలి. ఎక్కువ స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే కప్పు షుగర్ వేసుకోండి. నేనైతే కొంచెం ఒక ముప్పావు కప్పు వరకు నేను స్వీట్ తీసుకున్నాను, అది సరిపోతుంది. అది వేసుకున్న తర్వాత బాగా మెల్ట్ అయ్యేంత వరకు కూడా మనం గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉండాలండి. ఇది కరిగేంత వరకు కూడా తిప్పుతూనే ఉండాలి. దీన్ని కనుక మనం స్లో ఫ్లేమ్లో పెట్టు లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా గరిటతో తిప్పుకున్న తర్వాత చూస్తున్నారు కదా, సిమ్లో పెట్టుకుని మనం ఈ స్వీట్ని తయారు చేసుకుంటూ ఉంటే కనుక స్వీట్ మనకి ఇలా మెల్లిమెల్లిగా దగ్గర పడుతూ ఉంటుంది.
ఈ స్టేజ్లో మనం మధ్య మధ్యలో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. నెయ్యి నేను ఒక మధ్యలో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. దీన్ని వేసుకుని గరిటెతో మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఖాళీగా ఉన్నప్పుడు అలాగే పిల్లలు క్యారెట్ తినని పిల్లలు అది ఉంటారు కదా, వాళ్ళకి ఈ రకంగా చేసి పెట్టడం వల్ల ఏంటంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ స్వీట్ చాలా చలవ చేస్తుంది కూడా. ఇందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచివే కదండి. సగ్గుబియ్యం మంచిది, అలాగే కొబ్బరి పాలు, క్యారెట్తో చేసిన పాలు, ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. మీరు షుగర్ ప్లేస్లో బ్రౌన్ షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పటికి బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఈ స్వీట్ అంతటికి కలిపి ఒక ఫోర్ స్పూన్స్ వరకు మాత్రమే నెయ్యి పట్టిందండి. మీరు ఇంకా ఎక్కువ నెయ్యి కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యి సరిపోయింది. దీని అంతటిని కూడా వేసుకుంటూ ఈ మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు కూడా మనం గరిటెతో తిప్పుతూ ఉండాలండి. పొరపాటున మీరు కలపకుండా పక్కకు వెళ్ళారంటే అది అడుగున ఒక లేయర్లా ఫామ్ అయిపోతుంది, స్వీట్ అంత బాగుండదన్నమాట. అందుకని మీరు కలుపు నెయ్యి వేసుకుని కలుపుకుంటూ అలా తిప్పుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత చూస్తున్నారు కదా, మెల్లిమెల్లిగా మనకి కన్సిస్టెన్సీ అంతా కూడా దగ్గరకు పడిపోతుంది. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా కొట్టుకుని ఇందులో మనం వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేయగానే మంచి స్మెల్ వస్తుంది స్వీట్. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇది మనకి ప్యాన్ని అంటుకోకుండా సెపరేట్గా వస్తుంది చూడండి. ఆ టైంలో మాత్రమే దీన్ని మనం తీసుకోవాలి. తర్వాత నేను ముందుగానే జీడిపప్పులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నేతిలో వేయించుకుని పెట్టుకున్నాను, అవి కూడా వేసుకోవాలి. జీడిపప్పు తినని పిల్లలు చాలామంది ఉంటారు. మా పిల్లలు అయితే అస్సలు తినరండి. ఈ రకంగానే తింటారని వేసాను కానీ తినలేదు. మీ పిల్లలు కూడా తిననట్టయితే కనుక మీరు దాన్ని హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. ఇందులో మీరు కావాలనుకుంటే ఇంకా సారపప్పు కూడా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ ఇలాగా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. మధ్య మధ్య తగులుతుంటే చాలా బాగుంటుంది. తినని పిల్లలు ఉంటే కనుక మీరు దాన్ని స్కిప్ చేసుకుని ఓన్లీ హల్వాలా చేసి పెట్టినా కూడా వాళ్ళు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. చూస్తున్నారు కదా, చిక్క పడిపోయింది కదా. ఇలా సిమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి స్వీట్ అన్న చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, సెపరేట్ అయిపోతుంది. ఇలా సెపరేట్ అయిపోయి కొంచెం గట్టి పడుతుందన్న టైంలో మనం ఒక ప్లేట్ తీసుకుని, మీ దగ్గర ఏ మోల్డ్ ప్లేట్ ఉంటే ఆ మోల్డ్ ఉన్న ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి రాసుకోవాలన్నమాట. నెయ్యి రాసుకుని బాగా అప్లై చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతటిని కూడా అందులో వేసుకుని మనం స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి రాసిన స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒకసారి దీన్ని రౌండ్ షేప్లో వచ్చేసేలాగా సాఫ్ట్గా ప్లెయిన్గా మనం చేసుకుని ఒక టూ అవర్స్ వరకు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత నైఫ్తో కట్ చేసుకుంటే కనుక మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు చల్లారిపోయిందండి. చూస్తున్నారు కదా, చల్లారిపోయిన తర్వాత ఇలా గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం నచ్చిన షేప్లోని నైఫ్తో కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి పెట్టండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. మా పిల్లలు అయితే రోజు అడుగుతున్నారు, నాకు రోజు చేసి పెట్టమ్మా అని. క్యారెట్ తినని పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఈ రకంగా చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా బాగుందని చెప్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్వీట్ తయారు చేసి కామెంట్లో నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.